పద, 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 పద. ఆడ తీద్దాం. ఉండు, ఈ షాట్ తీద్దాం. దా వెనక. అది. సార్, ఓకే. నా, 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 నా. పైకి ఎత్తా. మీరు రండి, పక్కన రండి. శేఖరన్న, కొద్ది.
కొడతా ఇప్పుడు.
రండి, వెనక పండి అన్న. పైకి.
సార్.
నా, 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 నా.
పైకి ఎత్తరా.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మొంథా తుఫాన్ కారణంగా ఎస్పెషలీ గూడూరు నియోజకవర్గంలో వాకాడు, చిట్టమూరు, కోట మండలాల్లో ఎక్కువ ప్రమాదం ఉందని చెప్పి ఆల్రెడీ అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలుగా చంద్రబాబు నాయుడు గారు అధికార యంత్రాంగాన్ని అంతా కూడా కదిలించారు. దాంట్లో భాగంగానే కలెక్టర్ గారు మొన్న 2 రోజుల క్రితం ఇక్కడ రావడం, నిన్న మన స్పెషల్ కలెక్టర్, ఎందువల్లంటే ఇక్కడ తిరుపతి జిల్లాకి ఇన్ఛార్జిగా ఈ వర్షాలకి ఇవన్నీ కూడా చూడమని చెప్పి మన అరుణ్ బాబు గారిని పంపించారు. ఆయన కూడా నిన్న రావడం, ఈరోజు చిట్టమూరులో మన కలెక్టర్ గారు, అలాగే అరుణ్ బాబు సారు, అలాగే ఎస్పీ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు తిరగడం, అలాగే మొన్న మా డిఎస్పీ గారు ఆమె కూడా పరిశీలించడం, అలాగే ముఖ్యంగా నిన్న వచ్చారు డిఎస్పీ గారు, అట్లాగే పోలీస్, అలాగే ఎంఆర్ఓలు, అలాగే ఎండిఓలు, ఇరిగేషన్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు అందరం కూడా ఈ యొక్క తుఫాన్ని ముందు జాగ్రత్త చర్యగా తీసుకున్న చర్యల గురించి అందరూ కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని చూస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మెరైన్ వాళ్ళు కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర కూడా పోలీసు వారు ఉన్నారు. ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి ఈ యొక్క లో వంతెనలో నీళ్లు ప్రవహిస్తుంటే అక్కడ అటు ఇటు మనుషుల్ని పోనీయకుండా పోలీసు వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్న విషయం కూడా చూస్తూ ఉన్నాం. అట్లాగే చాలా అన్యాయంగా ఉంది. ఇప్పుడే ఈ బారెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి మా నాయకుడు మన రమణన్న గారి ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం నీళ్లు విపరీతంగా వచ్చే కార్యక్రమం, గిరిజన కాలనీ మొత్తం మునిగిపోయేటువంటి పరిస్థితి కూడా చూసాం. అలాగే సెక్రటరీకి పిలిచి చెప్పాం, దయచేసి అన్ని క్లీన్ చేయొచ్చమని చెప్పాం.
ముందుకు రా.
అలాగే ఈ రెడ్డి గారు అక్కడ ఈ ప్రొక్లైన్ ఒకటి పంపిస్తా అన్నారు, అన్ని క్లీన్ చేసేదానికి. దాంతోపాటు మా పురుషయ్య ఆ తూములు కూడా ఇస్తానని చెప్పాడు. వెంటనే ఆ కార్యక్రమం చేయమని చెప్పి కూడా అక్కడ ఆదేశించాం. అలాగే మా మధురెడ్డి గారి నాయకత్వంలో మా ప్రసాద్ అన్న గారు, అలాగే మా నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇబ్బందుల్లో ప్రజలుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు మాకు చెప్పింది ఒకటే, మీరెళ్ళి పరామర్శించండి, మీరు ఎన్ని తిరిగారో కాదు లెక్క, మీరు ఏం చేశారు అనేది లెక్క.
మనం
కాబట్టి ఏ ఊర్లైనా ఏ పంచాయతీలైనా తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నాయకుడి దగ్గర నుంచి మండల స్థాయి నాయకుడు, జిల్లా స్థాయి నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు పేదవాళ్ళకి చేయమని చెప్పి మాకు స్పష్టంగా టెలికాన్ఫరెన్స్ ద్వారా బాబు గారు ఆదేశించారు.
వస్తున్నారు. అవును, లేదు చేస్తాను. సరే,
దాని ప్రకారంగా మేము కూడా ఈ వర్షంలో కూడా తిరుగుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బ్యారేజీని పరిశీలించాం, ఇరిగేషన్తో కూడా మాట్లాడాం.
లేదు ఫోన్ చేస్తాను. ఓకే.
అలాగే అక్కడ కూడా దాదాపు 7 గేట్లు ఎత్తేటువంటి కార్యక్రమం, ఇంకా కానీ ఎక్కువైతే మిగిలిన గేట్లు కూడా ఓపెన్ చేస్తామని కూడా చెప్పారు. అట్లాగే దాని తర్వాత గంగనపాలెం వెళ్ళాం. అలాగే మా బీజేపీ నాయకులు మా పురుషోత్తం రెడ్డి గారు అక్కడ బ్రహ్మాండంగా నీళ్లు రాకుండా రింగ్ బండ్ ఏర్పాటు చేశాడు. అభినందిస్తున్నాం. ఎందుకంటే అట్లా మా నాయకులు ఏంటంటే గ్రామాలని వాళ్ళ సొంత రిస్క్ తీసుకొని సొంత డబ్బులతో ఆ రింగ్ బండ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం అని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే దాని తర్వాత తువ్విలిపాలెం బీచ్కి వెళ్ళాం. అల్ల కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి కార్యక్రమం. అలాగే మత్స్యకారులతో కూడా అక్కడ అందరితో కూడా మాట్లాడి ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి ఆల్రెడీ వాళ్ళకంతా ఆల్రెడీ అధికారులు చెప్పారు. మేము కూడా వాళ్ళకి చెప్పి వచ్చాం. దాని తర్వాత ఈ పారెడ్డిపాలెం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం. అది కూడా పడిపోయే కార్యక్రమం ఉంది. దాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లన్నీ కూడా తొలగించమని ఎండిఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క బ్రిడ్జి, గతంలో ఈ బ్రిడ్జి మేమే ఆ యొక్క రింగ్ బండ్ ఇచ్చాం. ఈ వాళ్ళు ప్రొడక్షన్ వాళ్ళు 1,70,00,000 గెలవంగానే నేను ఫస్ట్ చేసిన పని అదే. ఈరోజు దానివల్ల ఎంతో ఉపయోగం. గతంలో తుఫాను వల్ల పేద ఎస్సీలకు సంబంధించి ఇల్లు కొట్టుకొని పోయిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. మేము రావడం ఆ పని చేయొచ్చాం. ఇంకా కూడా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా తీసుకొని బ్రిడ్జి ప్రతిపాదనలు కూడా పెడతామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. అలాగే ఆర్ఎండ్బి అధికారులు కూడా చెప్పాం, ఎక్కడెక్కడ ఆర్ఎన్బి సంబంధించినటువంటి రోడ్లు ఇబ్బందికరంగా ఉంటాయో తాత్కాలికంగా మనం చేసేటువంటి కార్యక్రమం మన వల్లే కార్యక్రమం అయినట్టు చేయమని చెప్పి కూడా వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేసాం. అలాగే విద్యానగర్లో కూడా అక్కడ కళ్యాణ మండపం ఎదురుగా కూడా పెద్ద గుంట పడిపోయింది. ఆర్ఎన్బి అధికారులు కూడా చెప్పాము, దాన్ని కూడా వర్షం తగ్గిన వెంటనే అది కూడా చేయమని చెప్పాము. ఎందుకంటే ఆల్రెడీ సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది, ఆ మెట్టు విద్యానగర్ అంతా కూడా ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయాయి కాబట్టి అది తాత్కాలికంగా పనిచేయమని చెప్పి కూడా చెప్పాం. అలాగే వాకాడ్లో ఆ మెయిన్ ఆ పిల్లర్ దగ్గర, అశోక్ పిల్లర్ దగ్గర పక్కన ఒక చెట్టు ఎండిపోయింది. ఎక్కువ గాలి కొడితే మాత్రం అది పడిపోయి ప్రజల ప్రాణాలు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. అది కూడా ఆర్ఎన్బి అధికారులకి, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాం, తీసేయమని కూడా చెప్పాం. అలాగే మేము వచ్చేటప్పుడు కూడా మా క్యాంపర్లో ఈ యొక్క పేదవాళ్ళకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడైతే మునిగిపోయి ఆహారానికి ఇబ్బంది పడుతుంటారో అక్కడ కూడా యాపిల్స్ కానివ్వండి, అరటిపండ్లు కానివ్వండి, అలాగే బిస్కెట్స్ కానివ్వండి, బ్రెడ్ కానివ్వండి, అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తున్నాం. మా వెనకాల పెట్టుకుని తిరుగుతూ ఉన్నాం. అది ఎక్కడ పేదవాళ్ళు కనిపిస్తే ఆడ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే గూడూరులో మా సునీల్ గారు, కోటా సునీల్ గారు నిన్నటి నుంచి అక్కడ ఎవరికైతే భోజనాలు లేవో గిరిజనులకి అంతా కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. మార్నింగ్ గూడూరు ఎంఆర్ఓ కమిషనర్ గారు ఆ యొక్క కోటిపాలెం సంబంధించినటువంటి ఎస్టీ కాలనీకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా తీసుకొని సేఫ్టీగా ఒక రూమ్లో పెట్టి వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఉండు కర్ను.
అలాగే అక్కడ రోటరీ నగర్ కూడా ఉంది, అది కూడా నీళ్ళు చేసేయంటే ఆడ కూడా దాదాపు ఒక 300 మంది కూడా భోజనాలు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. గతంలో కూడా అడవి కాలనీలో అట్లాగే నీళ్లు వచ్చేస్తే, దీపాలు నీళ్ళు వచ్చేస్తే మా మున్సిపల్ కమిషనర్ దగ్గరుండి ఎంఆర్ఓ గారు ఇద్దరు కలిసి అక్కడ ఉన్నటువంటి మా నాయకుల సహాయ సహకారాలు అవి కూడా క్లీన్ చేసామని చెప్పి, క్లియర్ చేసామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజలు ఎంతో నమ్మకంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు గెలిపించారు. మీ నమ్మకాన్ని కొమ్ము చేయకుండా మేము మీ అందరి దయ వల్ల ఇక్కడ ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచాను. ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను చెప్పాను, నిన్న కూడా మా పార్టీ నాయకులంతా మీటింగ్ పెట్టి చెప్పా, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే ఎంత సహాయం చేసేదానికి వెనకాడనని చెప్పి చెప్పా. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. దయచేసి మీరు కూడా సహకరించండి. చాలామంది ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు చాలామంది ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఆహారం సరఫరా చేయాలని చెప్పి కూడా ఆ స్వచ్ఛంద సేవా సంస్థ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే అధికారులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. దానికి కారణం మా జిల్లా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు అని చెప్పడం తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఇంత యాక్టివ్గా గతంలో నేను ఎప్పుడు చూడలే అధికారులు ఈ విధంగా ప్రతి గ్రామంలో తిరగడం, అందరినీ మోటివేట్ చేయడం, ఎక్కడికెక్కడ ఇబ్బందులు లేకుండా చూడడం ఫస్ట్ టైం. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏమంటారు దాన్ని, విజన్. ఎందుకంటే ముందు ముందు జాగ్రత్త చర్యగా ఏం కావాలో అన్నీ కూడా తీసుకునే కార్యక్రమం, ఎటువంటి పరిస్థితికైనా సరే ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండే కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తున్నాం. మధ్యాహ్నం నుంచి ఈ గాలులు వానలు ఎక్కువయ్యేటువంటి ప్రమాదం ఉంది. దయచేసి ఎవరు కూడా అనవసరంగా బయటికి రావద్దు, ఏమైనా పని ఉంటేనే బయట రమ్మని చెప్పి తెలియజేస్తాం. అలాగే అందరూ కూడా రేషన్ బియ్యం కూడా 25 కేజీలు ఏమని చెప్పి కూడా ఆల్రెడీ సీఎం గారు ఆదేశాలు జారీ చేశారు. ముందుగానే కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తాం. అందరూ కోఆపరేట్ చేయండి. ఇక్కడ రాజకీయం కాదు, పార్టీలు కాదు, పేద ప్రజలు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మీ వంతు ప్రతిపక్షంగా మీ వంతు మీరు చేయండి, మేము అధికార పక్షంగా మా వంతు మేము చేస్తాం. ఒకరి పైన ఒకరు విమర్శలు చేసుకుంటే ఇది జరిగే పని కాదు. ఈ పరిస్థితుల్లో విమర్శలు మనకు వద్దు. ఈ పరిస్థితుల్లో మనం ఏ విధంగా పేదవాడిని సహాయం చేసామనేది ముఖ్యం అని చెప్పి నేను తెలియజేస్తూ, దయచేసి గూడూరు నియోజక ప్రజలందరూ కూడా దయచేసి అప్రమత్తంగా ఉండమని చెప్పి తెలియజేస్తాం. ఏం అవసరం ఉన్నా నాకు నేరుగా ఫోన్ చేయండి. నా నెంబర్ అందరికి ఆల్మోస్ట్ అందరికి ఉంది, అయితే మా పార్టీ ఆఫీస్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఏం అవసరం ఉన్నా మేము మీకు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు వచ్చినటువంటి అధికారులకి, అలాగే పోలీస్ వారికి, ఎంఆర్ఓకి, ఎండిఓకి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులకి, ఆర్ఎండ్బి అధికారులకి, అలాగే మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్, అలాగే సంబంధించిన వెలుగు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి అందరికి, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సచివాలయ సిబ్బంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు గ్రామాల్లో ఉండి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఏమేమి అవసరమో దగ్గరుండి చూసుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే సెక్రటరీకి తెలియజేస్తున్నా, బాబు సెక్రటరీలు మీరు దయచేసి ఇంతకన్నా మీకు చేసే పని ఉండదు. ఇక్కడ మీరు ఏదో అధికార సర్పంచ్ అనో లేదా అజనో మీరు రాజకీయాలు భయపడి గమ్ముంటే పేదవాడు పోతాడు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు ఎస్టీ కాలనీ చాలా దారుణంగా ఉంది చెప్పాం. అలాగే అధికారంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీపీలకు కూడా, ఎంపీటీసీలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ పార్టీలు చూడొద్దండి, వాళ్ళకి సహాయం చేయండి, చేస్తే మీకే మంచి పేరు. అట్లా లేకుండా మేము సర్పంచ్ని కాబట్టి నేనేం చేయను ఈ ఊర్లో అంటే కుదిరే పరిస్థితి కాదు. ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి చేయనంటే ఇంకా కుదిరే పరిస్థితి కాదు. ఎమ్మెల్యే అయినా మీరైనా వాళ్ళ ఓట్ల వల్లే మనం గెలిచాం, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ, పేదవాళ్ళ విషయంలో రాజకీయాలు వద్దని చెప్పి అందరూ కూడా చేతులెత్తి దండం పెడుతూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.